పునర్జన్మ పొందితే మళ్ళీ ఏం చేశాడు, చిట్ట చివర ఈశ్వరుడిలో ఎలా కలిశాడు, ఒక జీవుడు ఎన్ని శరీరాలు తీసుకున్నాడో చెప్తుంది. మీరు భాగవతంలో భరతోపాఖ్యానం చదివారనుకోండి, అన్నీ విడిచిపెట్టి అరణ్యానికి వెళ్ళిపోయాడు, భగవంతుని యందు దృష్టి పెట్టాడు. అనుకోకుండా ఆయనకి ఏమైందంటే పక్కనున్న లేడి పిల్ల మీద దృష్టి నిలబడిపోయింది. అది గర్భిణి అయింది. అయ్యో అసలే గర్భిణి, ఈ లేడీ ఎలాగో ఏమిటో ఎలాగో ఏమిటో అని బెంగ పెట్టుకున్నాడు. కళ్ళు మూసుకుని జపం చేస్తుండేవాడు, ఏదైనా క్రూర మృగం వచ్చి చెనకుతుందేమో అని దాని మీద దృష్టి పెట్టుకునేవాడు. చిట్ట చివర లేడిని స్మరణ చేస్తూ శరీరం విడిచిపెడితే లేడీగా పుట్టవలసి వచ్చింది. కానీ ఆధ్యాత్మ భావనలు ఉండిపోయాయి. కాబట్టి వాసనాబలం మనిషిని ఏం చెయ్యగలదు అన్నదాన్ని పురాణం నిరూపణం చేస్తుంది. ఆ పురాణాన్ని చదువుకున్నప్పుడు వేదంలో చెప్పబడిన విషయమే ఉంటుంది. ఏ కారణం చేత ఒకడు తరించగలుగుతున్నాడు, ఒకడు ఇది సత్యం అనుకుని పట్టుకున్నవాడు చిట్ట చివరికి ఎన్ని కోట్ల జన్మలు అడుక్కిపోతున్నాడు. ఇది పురాణము నిరూపణం చేసే కథారూపంలో మాట్లాడుతుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పురాణము ఎప్పుడూ కూడా కల్పింపబడిన కథ కాదు. అందుకే భారతము ఒక పేరు, రామాయణము ఒక కావ్యానికి పేరు, భాగవతము ఒక పురాణానికి పేరు. కానీ రామాయణానికి, భారతానికి, భాగవతానికి, స్కాందానికి, అగ్నిపురాణానికి అన్నింటికీ కలిపి ఒకటే పేరు, ఇతిహాసము. ఇతిహాసము అంటే ఇతిహాసం, ఇది ఇట్లే జరిగినది. ఇందులో కవికి మనసుకి తట్టినటువంటి ఒక విషయాన్ని కల్పించి చెప్పలేదు, యథార్థముగా జరిగినది మాత్రమే చెప్పాడు. అందుకే మీరు సనాతన ధర్మానికి సంబంధించిన వాంగ్మయాన్ని పరిశీలిస్తే మీకు ఒక అద్భుతం కనపడుతుంది. మిగిలినటువంటి విశేషాల్లో ఎవరు రచన చేస్తున్నాడో ఆయన వేరు, రచింపబడిన గ్రంథము వేరు. కానీ రామాయణాన్ని రచించినటువంటి వాల్మీకి రామాయణంలో ఒక వ్యక్తి, పాత్ర అనకూడదు, పాత్ర అంటే కల్పింపబడినది అని అర్థం, పాత్ర కాదు. ఇందలి పాత్రలు పాత్రధారులు అని నేను అన్నాను అనుకోండి, అది యథార్థము కాదు అని అర్థం. ఇక పాత్రలు పాత్రధారులు అన్న మాట నేను ఎప్పుడైతే అన్నానో అది సత్యము కానీ కాదు, కల్పింపబడినది అని అర్థం. అది దాని స్థాయి ఎక్కడి వరకు పనికొస్తుందంటే మనోరంజకత్వము కొరకు. కాసేపు నువ్వు సంతోషిస్తావో ఏడుస్తావో నీ ఇష్టం, చేసుకుని వెళ్ళిపో, అంతవరకు మనోరంజకత్వానికి పనికొస్తుంది. అది నీకు బాట చూపేది మాత్రం కాదు, ప్రమాణంగా పనికిరాదు. ప్రమాణంగా పనికొచ్చేవి ఏవైనా సరే ఇతిహాసం. అందుకే అందులో కవి కూడా ఒక వ్యక్తి అవుతాడు, పాత్ర కాడు. రామాయణంలో వాల్మీకి ఒక వ్యక్తి, వాల్మీకి కూడా రామాయణంలో అంతర్భాగంగా ఉన్నారు. మహాభారతంలో వ్యాసుడు అంతర్భాగం.
భాగవతానికి వ్యాసుడు అంతర్భాగం తప్ప వాళ్ళు కూర్చుని రచన చేసి లోకానికి ఇచ్చినవి కావు. అందుకే ఇతి హా అసం, ఇది ఇట్లే జరిగినది. అందుకే రామాయణం అంతా చెప్పేశాక చివర కొన్ని మాటలుంటాయి, ఇది ఇట్లే జరిగినది. ఈ రామాయణాన్ని ఎక్కడ ఎవరు కూర్చుని విన్నప్పటికీ 33 కోట్ల మంది దేవతలతో కలిపి శ్రీ మహావిష్ణువు పితృదేవతలు కూడా సంతోషిస్తున్నారు. అందుకని అందరూ గట్టిగా అనండి బలం విష్ణోః ప్రవర్ధతాం అని పూర్తి చేస్తారు రామాయణాన్ని. కారణం అది అట్లే జరిగినది, అది జరగని కథ కాదు, యథార్థముగా జరిగినది. ఇక అందులో ఆక్షేపించడానికి ఏమి ఉండదు. పురాణము ఇతిహాసం, ఇది ఇట్లే జరిగినది. ఇతిహాసం శృతి స్మృతి తర్వాత ధర్మాన్ని చెప్పగలిగినది ఎవరు అంటే పురాణం. అందుకే ధర్మము నుంచి మనిషి జరిగిపోకూడదని దేవాలయాన్ని ఆధారం చేసుకుని సాయంకాలం వేళ ప్రవచనం చేసేవారు. రాత్రి ప్రవచనం విని వెళ్ళి పడుకునేవాడు. మరునాడు కలిసి రానివ్వండి, కలిసి రాకపోనివ్వండి, ఉద్రేకపడేవాడు కాడు. ధర్మం విడిచిపెట్టకుండా మనిషి బ్రతికేవాడు. అందుకే ప్రవచనాలన్నీ దేవాలయాల్లో జరుగుతూ ఉండేవి. కాబట్టి పురాణం, శృతి, స్మృతి, పురాణం, నాలుగవది శిష్టాచారం. శిష్టాచారం అంటే ఈ పై మూడిటిలో కానీ కనీసం ఒకదానిలో కానీ నిష్ణాతుడైన వ్యక్తి ఎలా జీవనం చేస్తాడో, ఒక సందర్భంలో ఆయన ఎలా ప్రవర్తిస్తాడో చూసి అలాగే ప్రవర్తిస్తే అదే వేదంలో చెప్పబడిన ధర్మం. రామాయణానికి వేదోపబృంహణము అని పేరు పెట్టారు ఋషులు. వేదం చదువుకుంటే ఏం తెలుస్తుందో రామాయణం చదువుకుంటే అదే తెలుస్తుంది. రామాయణం చదివేటప్పుడు నీ చదివేసిన రామకథేనంది ఇదంతాను అని చెప్పి గబగబా చదువుతానంటే నేను చెప్పలేను. రామాయణం ప్రతి శ్లోకాన్ని మీరు జాగ్రత్తగా చదివితే రామాయణం వేదంలో ఉన్న అన్ని విషయాల్ని ఎలా చెప్తుందో మీకు అర్థం అవుతుంది.